మీరు షాక్ అవ్వకండి. వేర్ చెయ్యను, సెట్ చేసుకుందాం అని కొన్ని అయితే పర్చేస్ చేసుకున్నా. పట్టు sarees కానీ రెగ్యులర్ వేర్ sarees పెడదాం అనుకుంటున్నాను. అవి కూడా నీట్ గా కాటన్ sarees డివైడ్ చేసేసుకున్నాను. బ్లౌజ్ అయితే ఏదైతే కంఫర్టబుల్ గా కాపర్ టిష్యూ లో, బట్ ఫేవరెట్ శారీ. శారీ అంతా ప్రొఫైల్ ఫోటో ఉంది, లావ్ అయిపోయి కాంబినేషన్ చాలా నేనే స్టిచ్ చేశాను. పళ్ళు ఇదిగోండి, ఎవరికి ఇవ్వను, అది పాడైపోయినా కూడా అది నాతోనే ఉంటది అనమాట.
Hello, welcome back to our channel Sushma's Sweet Home. ఇవాళ వీడియోలో నా sarees అన్నీ కూడా డీక్లటర్ చేసి నీట్గా ఆర్గనైజ్ చేసుకుందాం అనుకుంటున్నాను. చాలా రోజులుగా అనుకుంటున్నాను కానీ బట్ ఇవాళకి కుదిరింది. అండ్ నాకు మోస్ట్ రిక్వెస్టెడ్ కామెంట్ ఏంటంటే నా saree collection షేర్ చేయమని చెప్పేసి చాలా వరకు కామెంట్స్ వస్తూ ఉన్నాయి కదా. ఇవాళ అయితే నేను నా శారీ కలెక్షన్స్ చూపిస్తూ నీట్గా ఆర్గనైజ్ అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చూసేయండి.
ఇందులో అంతా కూడా నా కాస్మెటిక్స్ కానీ ల్యాప్టాప్ గ్యాడ్జెట్స్ కానీ ఇలాంటివన్నీ కూడా యాక్సెసరీస్ ఇందులో ప్లేస్ చేసుకుంటా. చాలా మెస్సీగా ఉంటుంది ఇది. అండ్ ఇక్కడైతే ఓవరాల్ నా ఏమంటారు బెడ్షీట్స్ ఇలాంటివన్నీ కూడా ప్లేస్ చేసుకుంటూ ఉంటాను. సోఫా కవర్స్ అలాంటివన్నీ కూడా ఇందులో ఉంటాయన్నమాట. ఈ wardrobeలో ఓవరాల్గా నా sarees అన్నీ కూడా ప్లేస్ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడైతే ఓపెన్ చేస్తాను, మీరు షాక్ అవ్వకండి, చాలా మెస్సీగా ఉన్నాయి sarees అన్నీ కూడా. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉన్నాయి ఇప్పుడు ప్రెసెంట్. అసలు ఏ మాత్రము ఆర్గనైజ్డ్గా లేవు, అన్నీ కూడా ఇలా ఎలా పడితే అలా పెట్టేసి ఉంచాను అనమాట. ఎందుకంటే నేను రెగ్యులర్గా వేర్ చెయ్యను కాబట్టి. ఇంక ఇవైతే శారీ పెట్టి కోట్స్ చూస్తే ఎంత డర్టీగా ఉన్నాయో చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇలా కాకుండా కొంచెం అంతా సెట్ చేసుకుందాం అనుకుంటున్నాను. అన్నీ కూడా నీట్గా వాష్ చేసి ఐరన్ చేసి పెట్టుకున్న sarees అండి, చాలా దుంపట్టేస్తున్నాయి. అండ్ ఇవన్నీ కూడా మొత్తం అంతా రిమూవ్ చేసి కొంచెం అంతా ఆర్గనైజ్డ్గా ప్లేస్ చేసుకుంటాను. వాటి కోసం కొన్ని అయితే పర్చేస్ చేసుకున్నా, అవన్నీ కూడా మీకు చూపిస్తాను ఏమేమి తీసుకున్నాను అనేది. మొత్తం మీదుగా పట్టు sarees కానీ రెగ్యులర్ వేర్ sarees కానీ అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా దాదాపు అమ్మ వాళ్ళ ఇంట్లోనే పెట్టేసి ఉంచాను మేము ఇక్కడికి వచ్చినప్పుడు విజయవాడకి. ఇంకా చాలా వరకు బీరువాలో కూడా ఉన్నాయన్నమాట పట్టు sarees, అవన్నీ కూడా పెడదాం అనుకుంటున్నాను. అవి కూడా నీట్గా ఆర్గనైజ్డ్గా చూద్దాం, ఎంత పాసిబుల్ అయితే అంత చేద్దాం ఇవాళ. సో ఫస్ట్ అయితే ఇవన్నీ కూడా రిమూవ్ చేసేస్తాను. ఇవన్నీ రిమూవ్ చేసి నీట్గా మనము డస్ట్ ఫ్రీ చేసేసుకునేసి ఆర్గనైజ్ చేసేసుకుందాం. Okay, let's do it.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine.
ముందైతే అన్నీ కూడా ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను కదా, వీటన్నిటినీ కూడా కాటన్ sarees, ఫ్యాన్సీ sarees అంటూ సపరేట్ చేసేసుకుంటాను. అప్పుడైతే మనకు ఏ sarees కావాలో ఆ sarees మనం సెలెక్టివ్గా తీసుకోవచ్చు అనమాట. ఇంకా అంతకన్నా ముందు నేనేమేం పర్చేస్ చేసుకున్నాను organization కోసం అనేది చూపించేస్తాను.
ఎస్, ఇవన్నమాట. ఇవన్నీ కూడా శారీ ఆర్గనైజర్స్ ఇలా ఉంటాయి, అందరికీ తెలిసి ఉంటుంది. బట్ నేనైతే ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ ఒకప్పుడు చేసేదాన్ని కాదు, ఇప్పుడు అన్నీ కూడా చేద్దామని చెప్పేసి వీటి మీద ఇలా ఫిక్స్ అయిపోయాను అనమాట. కొంచెం అంతా నాకు దీని మీద క్వాలిటీ అంత నచ్చలేదు నాకు. ఇందులో నేను 3 టైప్స్ ఆఫ్ మెటీరియల్ తీసుకున్నాను. ఇదొక టైప్, ఇదొక టైప్ అండ్ ఇదొక టైప్. నాకు ఓవరాల్గా ఈ 3 మెటీరియల్స్లో నాకు బాగా నచ్చింది అయితే ఈ 2 అనమాట. అదంత మెటీరియల్ అస్సలు బాగోలేదు, అంటే చాలా థిన్ మెటీరియల్ అది. మెటీరియల్ బాగుంది, క్వాలిటీ అంతా బాగుంది, కలర్ కూడా బాగుంది. ఓవరాల్ నాకు చూడంగానే నచ్చేసింది అయితే ఇదనమాట. ఇలా చక్కగా మనం sarees అన్ని కూడా ప్లేస్ చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. నాకైతే ఇవి కొంచెం ఆర్గనైజ్డ్గా అనిపిస్తాయని చెప్పేసి తీసేసుకున్నాను. శారీ పెట్టికోట్స్ కూడా ప్లేస్ చేయడానికి నేను వేరేవి తీసుకున్నాను అనమాట. అవి మీకు తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతం sarees ప్లేస్ చేయడానికి ఇవి తీసుకున్నాను. ఇది కూడా అంతే, చాలా బాగుంది. ఇవి రెండే అండి బాగుండేది, నాకు బాగా నచ్చింది అయితే ఇవి. చూసారా క్వాలిటీ అంతా కూడా ఇది బాగుంది. సో ఓకే, ఇంక ఇప్పుడు నేను తీసుకున్నవి చూసారు కదా, వీటిలోకి చక్కగా ఆర్గనైజ్ చేసేసుకుందాము. ముందైతే ఇవి సెక్షన్ వైజ్ నేను డివైడ్ చేసేసుకుంటాను, cotton sarees separate, fancy sarees separate. So ఇప్పుడు ఓవరాల్ గా నీట్ గా డివైడ్ చేసేసుకున్నాను అనమాట, ఫ్యాన్సీ అండ్ అలాగా కాటన్ అవన్నీ కూడా. ఈ బ్లాక్ శారీ అయితే మోస్ట్ ఓల్డెస్ట్ శారీ అండి. అండ్ ఇదైతే నేను కొంచెం ఆన్లైన్ లో తీసుకున్న శారీ. ఇది కూడా ఆన్లైనే అనుకుంటా. ఇది ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. ఇదైతే గద్వాల్ అండి. ఇవి నేను శారీ బిజినెస్ పెట్టున్నాను అనమాట ఒకప్పుడు. అప్పుడు నా శారీ బిజినెస్లో నేను తీసుకున్న సెలెక్టివ్ పీసెస్ అనమాట ఇవి. కొన్ని ఉన్నాయండి, అవన్నీ కూడా ఏవనేది చూపిస్తా. అండ్ ఇది కూడా అంటే కొంచెం పట్టు టైప్ ఉంటుంది కానీ పట్టు కాదు, బట్ కానీ చాలా చికాకు ఈ పీస్, బట్ కలర్ నచ్చి తీసేసుకున్నాను అప్పుడు. అండ్ ఇది కూడా ఇన్స్టాగ్రామ్ పేజ్ ద్వారా తీసుకున్నాను. ఓవరాల్ అది ఇవన్నీ ఒక సైడ్ పెట్టేసుకున్నా. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కాటన్ sarees అండి, ప్రింటెడ్ కాటన్. చాలా చాలా ఫేవరెట్ sarees అండి ఇవన్నీ. ఇదిగోండి, ఇవన్నీ కూడా బ్లౌజ్ అయితే ఈ కలర్లో వస్తుంది. కొన్ని అయితే నేను స్టార్చ్ పెట్టలేదనమాట. ఇది చూడండి, ఇది సాఫ్ట్గా నేను డ్రేప్ చేస్తేనే హాయిగా ఉంటుందని కొన్ని అయితే నేను స్టార్చ్ పెట్టలేదు. ఇవండి, ఇదైతే కేరళ శారీ అంటారు కదా, ఇలా క్రీమ్ వస్తుంది అనమాట, లోపల క్రీమ్ అండ్ పింక్ వస్తుంది. ఇందులోకి బ్లౌజ్ యాక్చువల్గా సెల్ఫ్ ఇచ్చారు. దీనికి ఎలాగో స్టిచ్ చేయించుకున్నాను కదా అని చెప్పేసి ఈ శారీకి స్టిచ్ చేయించుకోకుండా ఇలా కొంచెం అంత కాంబినేషన్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. అండ్ ఇది మ్యారేజ్ యానివర్సరీకో బర్త్డేకో తీసుకున్నాను. సో ఇది కాటనే. అండ్ ఇది కూడా కాటన్ శారీ, బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. ఇదైతే గ్రే కలర్ అండి, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఇది కూడా కాటన్ శారీ అండ్ బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది అనమాట ఫ్లోరల్ డిజైన్ లో. అండ్ ఇది కూడా కాటన్, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఎన్ని sarees ఉన్నా నేను అసలు vlog డ్రేప్ చేయనని చెప్పేసి చాలా మంది అంటూ ఉంటారు కదా, ఏం చేద్దామండి, అలా గడిచిపోతుంది అంతే. ఇది ఒక కాటన్ శారీ. దీనికి బ్లౌజ్ అయితే కాటన్ లో కాకుండా కొంచెం అంత సింథటిక్ టైపే ఉంటదండి ఇది బ్లౌజ్. అండ్ ఇది ఒక గ్రీన్ శారీ అనమాట. ఇవన్నీ పాతవండి, సమ్ ఇయర్స్ ఎగో sarees.
ఇంకా డార్క్ గ్రీన్లోనే బ్లౌజ్ అనమాట. అండ్ ఇదొకటి. బయటకు వెళ్ళినప్పుడు తప్ప ఇంట్లో అస్సలు డ్రేప్ చేయను. ఏదైతే కంఫర్టబుల్గా ఫీల్ అవుతానో అదే వేసుకుంటూ ఉంటాను ఇంట్లో. అండ్ నెక్స్ట్ అయితే ఈ saree collections స్టార్చ్ చూసారా, అసలు సరిగా పెట్టలేదు బట్ తప్పదు. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇది నా ఫేవరెట్ శారీ అండి, బ్లాక్ శారీ. మంచిగా కాటన్ పట్టు బార్డర్ తో వస్తుంది. ఇదంతా కూడా కాపర్ టిష్యూలో మిక్స్ అన్నమాట బార్డర్. చాలా ఇష్టమైన శారీ. ఈ శారీ నేను చూసారా, ఈ శారీనే అనమాట. ఆ శారీ ఇందాక మీరు చూసారు కదా, ఇదే శారీ. సమ్ ఇయర్స్ ఎగో తీసుకున్న ఫోటో అది. నాకైతే చాలా ఇష్టమైన పిక్ అండ్ చాలా ఇష్టమైన శారీ అనమాట. ముగ్గురం కూడా బ్లాక్ కాంబినేషన్ లో ఉన్నప్పుడు తీసుకున్న పిక్ అనమాట. అందుకోసమే ఫ్రేమ్ చేయించుకున్నాను. సో ఆ పిక్ లో ఉన్న శారీ ఇదనమాట. అండ్ నెక్స్ట్ ఈ పింక్ శారీ, ఇది కొంచెం ఫ్యాన్సీ అనమాట. సిల్వర్ టిష్యూ కాంబినేషన్ లో ఉంటది జెరీ అంతా. అండ్ బ్లౌజ్ అయితే ఇలా ఉంటది. అసలు ఎంత బాగుంటదో కలర్ కాంబినేషన్, అసలు మోస్ట్ ఫేవరెట్ శారీ నాకు ఇది కూడా. అండ్ నెక్స్ట్ ఇది నా saree collections లో తీసుకున్న శారీనే. బ్లౌజ్ ఇలా ఉంటది, కలర్ కాంబినేషన్ ఇలా ఉంటది అనమాట. అండ్ ఇది కొంచెం కలంకారీ బ్లౌజ్ వస్తుంది. అసలు ఎంత బాగుంటుందో డ్రేప్ చేశాక, చాలా డిగ్నిఫైడ్ గా అఫీషియల్ వేర్ అనమాట. నేను అప్పుడు డ్యూటీకి వెళ్ళేదాన్ని కాబట్టి ఇలాంటి sarees ఎక్కువ వేర్ చేసేదాన్ని. అండ్ ఈ శారీ ఇలా అయితే డిజైన్ చేయించుకున్నాను. అప్పుడు అన్ని కూడా ఏవి పడితే అవి బ్లౌజ్ డిజైన్స్ అనమాట, అలా చేయించుకునేదాన్ని. ఇదైతే మా అమ్మ వాళ్ళు ఒడిబియ్యం పోసినప్పుడు శారీ అనమాట. చాలా ఫ్యాన్సీ పట్టు, బెనారస్ అనమాట. బట్ ఫేవరెట్ శారీ అండి ఇది, చాలా బాగుంటది. అండ్ నెక్స్ట్ అయితే ఇది కూడా one of the favourite sari. నాకు బ్లాక్ అండ్ యాష్ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం. చూడండి అసలు ఇది వేర్ చేసినప్పుడు ఒకలాంటి ఫేస్ అట్రాక్షన్ వచ్చేదన్నమాట, అంత బాగుంటది ఈ శారీ. యాక్చువల్గా ఫెలాన్ అయింది అయితే మాత్రం ఇది. ఇదిగోండి శారీ అంతా ఇలా వస్తుంది వర్క్, ఇదంతా బ్లాక్ ఉంటుంది. పళ్ళు డిజైన్ వచ్చేసరికి ఇలా వస్తుంది, చాలా బాగుంటది. ఇదైతే పట్టు అండి. ఇంకా మన ఛానల్లో ప్రొఫైల్ ఫోటో ఉంది కదా, ఈ శారీ మీద తీసుకున్న పిక్ అనమాట. అది బేబీ పింక్, సమ్వాట్ సాఫ్ట్ పట్టు అనమాట. ఇది చాలా ఇష్టమైన క్లాత్ అండ్ శారీ అనమాట నాకు బేబీ పింక్ లో. అండ్ ఇదైతే అసలు ఇంకా చెప్పకూడదు, చాలా కాస్ట్లీ అండ్ సూపర్ మెటీరియల్ అండి ఈ శారీ అయితే. ఇదిగోండి క్లాత్ అంతా కూడా చాలా చాలా బాగుంటది. బార్డర్ అంతా కూడా ఇలా ఇచ్చి ఉంటారు, అంటే రబ్బర్ టైప్ ఉంటది అనమాట. ఏమంటే ట్రాన్స్పరెంట్ కొంచెం, చాలా బాగుంటది ఈ శారీ. అసలు లావ్ అయిపోయి ఏ sarees కట్టలేకపోతున్నాను, మొత్తం అన్నీ కూడా టైట్ అయిపోయేసి. బ్లౌజ్ ఇది కూడా ఇక్కత్తే, ఈ కలర్ బ్లౌజ్. శారీ అంతా పెద్దగా ఏం చూపించదగ్గ ఏం ఉండదండి. ఇదైతే ఇంకా చాలా ఫేవరెట్ శారీ అనమాట నాకు, చాలా ఇష్టమైన శారీ అని చెప్పొచ్చు. అండ్ పింక్ కదా, కాంబినేషన్ చాలా బాగుంటది.
అండ్ ఇదైతే మా కో సిస్టర్ తన ఇంటికి వెళ్ళినప్పుడు పెట్టిన శారీ. శారీ అంతా ఇలా క్రీమ్ వస్తుంది, పీచ్ కలర్ లో పళ్ళు వస్తుంది అనమాట. సో ఇదైతే బ్లౌజ్ అనమాట, ఆ శారీకి బ్లౌజ్ ఇది. అండ్ నెక్స్ట్ ఈ శారీ బ్లౌజ్ అయితే ఇదనమాట. ఇది కూడా చాలా బాగుంటది. ఇది మా వారు సర్ప్రైజ్ గా తీసిచ్చిన శారీ అనమాట. చాలా బాగుంటది. మా వారు ఫస్ట్ టైం తీసిచ్చిన శారీ అనమాట, అందుకు చాలా ఇష్టమైన శారీ. ఎవరికి ఇవ్వను, అది పాడైపోయినా కూడా అది నాతోనే ఉంటది అనమాట. ఇక ఇదైతే బేబీ పింక్ లోనే silver tissue and linen cotton అనమాట. శారీ అంతా కూడా పళ్ళు అయితే ఇలా వస్తుంది, మంచిగా స్టోన్ వర్క్ ఉంటది అనమాట. శారీ మీద అంతా కూడా ఇలా వర్క్ ఉంటది. ఇదిగోండి, ఇది వర్క్ చాలా బాగుంటది అనమాట ఈ శారీ. పళ్ళంతా కూడా ఇలా సిల్వర్ టిష్యూ ఇచ్చి ఉంటారు ఈ శారీకి. దీనికి ఇలా లైన్స్ వచ్చి ఉంటాయి అనమాట. అండ్ my favourite sari, ఇది కూడా మా వారు పర్చేస్ చేసి ఇచ్చారు. బ్లౌజ్ అయితే ఇలా ఉంటది, మొత్తం అంతా లీఫీ మోడల్. అండ్ శారీ అంతా ఇలా వస్తుంది. ఇది కోటా శారీ అండి. పళ్ళు ఇలా ఉంటది, శారీ అంతా కూడా ఇలానే ఉంటది. చాలా బాగుంటాయండి అసలు. కలెక్షన్ ఆఫ్ sarees చాలా బాగుంటాయి అండ్ సెలెక్షన్ చాలా బాగా చేస్తారు. మా మమ్మీ ఎక్కువ చేస్తారు అండ్ మా వారి సెలెక్షన్ మా మమ్మీ సెలెక్షన్ ఎక్కువగా నేను చూస్ చేసుకుంటా, ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది నేను ఎలా కనిపిస్తాను అని చెప్పేసి, అందుకోసం. అండ్ నెక్స్ట్ అయితే ఇది, ఇక బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. శారీ అంతా కూడా నావీ బ్లూ కలర్. ఇది శారీ పింక్ కాంబినేషన్లో ఉంటుంది. అండ్ ఇటు సైడ్ కింద అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట మ్యాంగో డిజైన్లో. ఇది కూడా ఫేవరెట్ శారీ అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా డ్రేప్ చేసినప్పుడు ఎంత బాగా అనిపిస్తుందో. And next favourite sari baby pink, blouse కూడా సెల్ఫ్ అనమాట, ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. ఇది పళ్ళు, ఇదనమాట హోల్ శారీ అంతా కూడా. ఇక ఇదైతే డార్క్ గ్రీన్, చాలా బాగా ఉంటుందండి శారీ అయితే మాత్రం. నిజంగా ప్యూర్ పట్టే అండి ఇది, రేషం శారీ. ఈ శారీ అయితే టిష్యూ అనమాట. హోల్ అంటే నేను తీసుకొచ్చిన sarees అయితే ఇవన్నమాట. ఇవి నీట్గా ఇప్పుడు ఆర్గనైజ్ చేసేసుకుందాం మనమైతే ఫటాఫట్గా. ఇదిగోండి, ఇలా మనకు కనిపిస్తూ ఉంటాయి sarees. ఎప్పుడు ఏది కావాలో మనం అది తీసుకోవచ్చు. సో ఇట్లా అన్నీ కూడా ఇలా ప్యాక్ చేసేస్తాను. సో ఇవన్నీ కూడా కాటన్ sarees అనమాట. చూడంగానే మనకు అర్థమైపోతుంది కాటన్ sarees అని చెప్పేసి. మనం ఎప్పుడు ఏది వేర్ చేయాలనుకున్నా ఇది ఓవరాల్గా తీసేసుకునేసి జిప్ ఓపెన్ చేస్తే మనకు వచ్చేస్తాయి అనమాట ఈజీగా. డస్ట్ పట్టవు, చాలా బాగుంటాయి, నీట్గా అనిపిస్తుంది. అండ్ ఈ టైప్ ఆఫ్ sarees అన్నీ కూడా ఇందులో పెట్టేద్దాం. ముఖ్యంగా బ్లౌజెస్ కూడా ఇందులోనే ఉంటాయి.
ప్రాబ్లం ఉండకుండా. మనకు ఇప్పుడు చూసారా ఎంత నీట్గా ఎలా ఉంటాయో.
నేను ఇవాళ చూపించిన sarees అన్నీ కూడా చాలా తక్కువ శారీసే మీకు షేర్ చేస్తూ ఉన్నాను. కొన్ని అయితే అనంతపూర్లో అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. ఇంకా కొన్ని కొత్త కొత్తగా పర్చేస్ చేసుకున్నాను కదా, అవన్నీ కూడా షేర్ చేయలేదు, ఎందుకంటే అవన్నీ కూడా బీరువాలో ప్లేస్ చేస్తున్నాను అనమాట. అవి మరోసారి ఎప్పుడన్నా మీతో షేర్ చేసుకుంటాను. అవన్నీ కూడా చేద్దాం అనే లోపే నాకు వీటికి సర్దుకోవడానికి టైం అంతా కూడా సరిపోయింది అనమాట. ఇంకా ఆ రోజుకి ఇవే సరిపెట్టేసుకున్నాను. మరోసారి ఇంకా అవన్నీ కూడా డీక్లటర్ చేసి చేసుకుందాం. యాక్చువల్గా పట్టు saree collections అన్నీ కూడా ఆల్రెడీ ఒక వీడియో చేస్తున్నాను. ఎవరైనా చూడకపోతే నేను ఐకార్డ్స్లో కానీ డిస్క్రిప్షన్లో లింక్ కానీ ప్రొవైడ్ చేస్తాను, చెక్అవుట్ చేయొచ్చు. ఇక్కడైతే జస్ట్ నేను కొత్తగా పర్చేస్ చేసుకున్న sarees ఒక్కటే మీకు చూపించినట్టు అనమాట. మిగతావన్నీ కూడా షేర్ చేసినట్టే. ఇంకా ఓవరాల్ ఇవన్నీ కూడా ప్యాక్ చేసేపాటికి ఈవినింగ్ అయిపోయింది అనమాట నాకు. ఇంకా అవన్నీ కూడా మరోసారి ఎప్పుడన్నా షేర్ చేద్దాంలే అని చెప్పేసి ఆపేశాను.
ఇవి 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 అన్నీ అరేంజ్ చేసేసుకున్నాను. ఇప్పుడు నీట్గా ఆర్గనైజ్ చేసేసుకుందాం. ఎస్, ఇక ఇవన్నీ కూడా రిమూవ్ చేసేసి నీట్గా వీటిని కూడా ఎలా ఆర్గనైజ్ చేస్తానో చూపించేస్తాను. ఇవైతే నేను శారీ పెట్టికోట్స్ అలాంటివి ఆర్గనైజ్ చేసుకోవడానికి తెప్పించాను. అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. ఇదిగోండి, ఇలా ప్లేస్ చేసేసి ఇలా ఉంటాయి కదా, వీటిని మనం ఇలా పెట్టేసుకోవచ్చు. అన్నీ కూడా ఇలా పెట్టేసుకుంటే మనకు ఇక్కడ నుంచి ఇలా కనిపిస్తూ ఉంటాయి, మనం తీసేసుకోవచ్చు అనమాట. నాకైతే ఈ ఆర్గనైజర్స్ చాలా బాగా నచ్చాయి. మనం ఇలా ఏదైనా వార్డ్రోబ్స్లో ప్లేస్ చేసుకున్నా ఇలా లాగడానికి కూడా బాగుంటుంది. ఓవరాల్గా ఇలా అయితే సర్దేసుకున్నాను, అయిపోయాయి శారీ పెట్టికోట్స్ అన్నీ కూడా సర్దేసుకున్నాం. ఇప్పుడు ప్లేస్ చేసేద్దాం.
ఇంక ఈ sarees అయితే చాలా సాఫ్ట్ sarees, రెగ్యులర్గా మనం ఇంట్లో ఉన్నప్పుడు కట్టుకోవడానికి తీసుకున్నాం అనమాట. ఇవైతే అస్సలు పట్టవు, బ్లౌజెస్ అన్నీ కూడా టైట్ అయిపోయాయి. ఇంకా అవైతే అడుగున పడిపోయినట్టే అనమాట.
ఇక ఈ శారీ అయితే నేనే స్టిచ్ చేశాను, మా వదిన నేర్పించారనమాట ఎంబ్రాయిడరీ. మీకు కనిపిస్తుందా? ఎస్, హోల్ మొత్తం వర్క్ అంతా కూడా ఇలా కింద బాటంలో ఇలా ఉంటుంది. ఇదంతా నేనే స్టిచ్ చేసుకున్నాను, కానీ డిజైన్ అంతా కూడా మా వదిన వేసిచ్చారు. కలర్ కాంబినేషన్ సెలెక్ట్ చేసి థ్రెడ్స్ అన్నీ కూడా వదిన చెప్పారనమాట. మా వదిన ఇలాంటివి చాలా బాగా ఇంట్రెస్ట్గా చేస్తారు. ఇక తర్వాత నాకు నేర్పియండి వదిన అంటే నేర్పించారు. ఇదంతా కూడా పళ్ళండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఇలానే మొత్తం ప్లెయిన్ వస్తుంది, కింద మాత్రమే ఇలా డిజైన్ వేసుకున్నా. ఇక్కడి నుంచి స్టార్ట్ అనమాట.
ఏదేమైనా మనం ఓన్గా స్టిచ్ చేసుకునే శారీ మీద ఉండే ఇంట్రెస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది.
ఇది కొంచెం అంత ఫ్యాన్సీ అనమాట. అసలు ఈ శారీ అయితే మోస్ట్ ఫేవరెట్ శారీ అండి, and one of the favourite saree ఇది. దీనికి కూడా 2 బ్లౌజెస్ వస్తాయి, అండ్ ఇంకో బ్లౌజ్ ఇలా వచ్చింది. శారీ అంతా కూడా ఫుల్ ఆఫ్ ట్రాన్స్పరెంట్ ఉంటుంది, ఇలాగా ట్రాన్స్పరెంట్ ఉంటుంది. బట్ కానీ కట్టినప్పుడు నీట్గా మనం డ్రేప్ చేసామంటే అంత ట్రాన్స్పరెన్సీ కనిపించదు అనమాట. ఫేవరెట్ శారీ ఇదండి. బార్డర్ అంతా కూడా ఇలా వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఉంటుంది. బెనారస్ పట్టులో బ్లౌజ్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. దీనికి పళ్ళు ఇదిగోండి ఇలా వస్తుంది. అండ్ బుట్టాస్ వస్తాయి అక్కడక్కడ. Cream colour combination, superb combination అండి ఇది. కొన్ని sarees ఎవరికి ఇవ్వబుద్ధి కాదు, అలా అని మనం కట్టుకోవడానికి కూడా కొన్ని అవ్వవు అనమాట అలాంటివి. యాక్చువల్గా ఇవి కొన్ని ఉన్నాయి sarees. ఇవైతే నేను బయటే ట్రాన్స్పరెంట్గా పెడతాను, ఎందుకంటే డెకరేషన్ కోసమే కొన్నాను ఇవి. వ్యాలంటైన్స్ డే రోజు ఒక్కరోజు ఈ శారీ కట్టుకున్నాను. మన వ్యాలంటైన్స్ డే సెలబ్రేషన్స్ వీడియోలో ఉంటుంది, ఎవరైనా చూడకపోతే చూడండి. ఇంకా తర్వాత డెకరేషన్ పర్పస్ యూజ్ చేస్తున్నాను ఇవన్నీ కూడా, ఇది కూడా. అందుకోసం ఇవి లోపలైతే ఏం పెట్టను. ఇంకా ఆల్మోస్ట్ ప్యాకింగ్ అంతా కూడా అయిపోయినట్టే మనవి. ఇంక ఇలా అయితే పెట్టేసుకున్నాను. ఆ sarees అలానే పైనే పెట్టేసాను అనమాట. ఇంకా ఇది కూడా ఇక్కడ ప్లేస్ చేసేసుకున్నాను. ఇంకా ఓవరాల్ ఇవైతే ఎప్పుడో రేర్, అసలు కడతానో లేదో కూడా తెలీదు, రేర్గా యూస్ చేస్తా కాబట్టి ఇవన్నీ కూడా ఇలా కింద పెట్టేశాను. అండ్ శారీ పెట్టికోట్స్, స్కార్ఫ్స్ అన్ని కూడా ఇలా పెట్టేసుకున్నా. ఓవరాల్ sarees అన్ని కూడా ఇలా పెట్టేసుకున్నాను. ఎప్పుడన్నా మనకు కావాలి sarees అన్నప్పుడు ఇలా లాగేసామంటే మనకి ఇక్కడ కనిపిస్తాయి ఏ సెక్షన్ ఆఫ్ sarees అని చెప్పేసి. సో చూడండి, ఇలా చూసుకున్నామంటే ఏవి కావాలో మనం ఆ బ్యాగ్ రిమూవ్ చేసి తీసుకోవచ్చు. ఏమో ఎలా అనిపించిందో నాకు తెలియదు, కానీ నాకైతే చాలా రిలీఫ్గా అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది organization అనేది కామెంట్ చేయండి.
And today's shoutouts goes to, with all due respect, Latha, Soumya, Jyotsna, Uma Chowdary, Only Drawing, Ashrita Studio, Rajeshwari garu, Rashwitha, Baby Chitti, Ayan Khan, Lavanya, Sreeja, Divyasri, Lallapureddy Tejaswini, Sai Sindhu Talks and Vlogs, Ammo Priya, Anitha Naidu, Bharathi garu, Rahila, Divya Simple Vlogs, Pendor Hema, Sandhyarani. Comment చేసిన ప్రతి ఒక్కరికి కూడా wholeheartedly thank you so much అండి. మీ మీ ప్రీషియస్ టైంని కేటాయించి వీడియోస్ అన్నీ కూడా వాచ్ చేసి బెస్ట్ కామెంట్స్ అనేవి షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మీ లవ్ అండ్ సపోర్ట్ నా మీద ఎప్పటికీ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ vlog అయితే ఎండ్ చేసేస్తున్నాను. మరో vlogతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. Until then take care, bye, see you soon.